ప్రార్థించుదము, ప్రార్థించుదము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లును కాక. Prarthana shakthi అనే టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న విశ్వాసులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యము నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు, మాకు ఈ కష్టం ఉందమ్మా, మాకు ఈ బాధ ఉందమ్మా, మాకు ఈ నష్టం కలుగుతుందమ్మా అని ప్రతి ఒక్కరు అంటూ ఉన్నారు. కానీ దేవుడు గొప్ప దేవుడు, ఆ కష్టాల నుంచి విడిపించగల దేవుడు, సమర్థుడు మనతో ఉన్నాడు. అంత గొప్ప దేవుణ్ణి మనం స్తుతించాలంటున్నాడు, ఆరాధించాలంటున్నాడు. ఆయనను పిలిస్తే పలికే దేవుడు. మనుషుల్ని పిలిస్తే పలకరు, కానీ దేవుడిని పిలిస్తే తప్పకుండా పలుకుతాడు. ఎందుకంటే నా జీవితంలో నేను చెప్పాను, అనేక సమస్యలు వచ్చినప్పుడు కూడా ఇంకా దేవుడు ఎక్కడున్నాడు అని పరిస్థితి నేను అనుకున్నప్పుడు కూడా దేవుడు నేనున్నాను, భయపడకు, దిగులు పడకు, నేను నిన్ను బలపరుతున్నాను దేవుడు నాకు వాగ్దానం ఇచ్చిన దేవుడు. అంత గొప్ప దేవుడు మనతో ఉన్నాడమ్మా. భయపడద్దు, దిగులు పడద్దు. ఎప్పుడు చెప్తాను, భయపడద్దు, దిగులు పడద్దు. ఆయన గొప్ప దేవుడు, మనల్ని ఎడల దయచూపే దేవుడు, ఆదరణ అనుగ్రహించే దేవుడు మనతో ఉన్నాడు. అందుని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీకు ఎన్నో కష్టాలు కలుగుతున్నాయి, బాధలు ఉన్నాయి, బిడ్డల వలన, భర్త వలన, ఇరుగు పొరుగు వారి వలన, మరి అనేక శ్రమల్లో మీరు ఉంటూ ఉన్నారు. మీ ఫోన్ కాల్స్ విన్నప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది. కానీ దేవుని సన్నిధి నుండి మొరపెట్టుకుంటూ ఉన్నాను. దేవుడి కార్యాలు జరిగిస్తున్నందుకు దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన గొప్ప దేవుడు ప్రభా, ఇదిగో ప్రభా, ఇక్కడ నీ సన్నిధిలో కూర్చున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఏ వేదనతో, ఏ దుఃఖంతో నీ సన్నిధిలో కూర్చున్నారో నాకు తెలియదయ్యా నాయన. చూసే దేవుడవు, మాట్లాడే దేవుడవు, వినే దేవుడు ప్రభా. మేము మొరపెట్టుకున్నప్పుడు, మేము కేక వేసినప్పుడు, దేవా మాకు సహాయం చేయమని మేము మొరపెట్టుకున్నప్పుడు మా మొర వినే దేవుడవు నీవు తప్ప మాకెవరున్నారయ్యా ఈ లోకంలో? మా మొరలు కానీ ఎవరు వినరయ్యా, మా బాధ ఎవరు చూడరయ్యా. కానీ నువ్వొక్కడవే చూడగల దేవుడు, నువ్వొక్కడవే సమర్థుడు ప్రభా. మమ్మల్ని నడిపిస్తున్నావు. అందుకొరకే మేము ఈరోజు బ్రతుకున్నామయ్యా.
అది నీ మహాకృప, నీ దయ, నీ కనికరం బట్టి అయ్యా నీకు వందనాలయ్యా. ఇదిగో బలహీనరాల్ని బాబు నీ బలంతో నింపు నాయన, శక్తిహీనరాల్ని నీ శక్తితో నింపు నాయన. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో నాకేం తెలియదయ్యా, కానీ నన్ను నీ సిలువ చాటుకు మరుగుపరిచి మీరు మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా కూర్చున్న ప్రతి బిడ్డను కనికరించండి అయ్యా, వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి అయ్యా. అయ్యా రేడియో కార్యక్రమంలో కూడా ప్రభా మేము వింటున్న ప్రతి బిడ్డని బలపరచండి ప్రభా. నువ్వు గొప్ప దేవుడు ప్రభా, వినుట ద్వారా విశ్వాసం కలుగుతుందన్నారు. నీకు వందనాలు తండ్రి. అయ్యా మా మధ్యన మీరుండమని అంధకార శక్తులన్నింటినీ యేసు మీ నామంలో బంధిస్తున్నానయ్యా. దురాత్మ సమూహం అగ్నితో కాల్చివేస్తున్నానయ్యా. అయ్యా మీరే మహిమ పొందుకునమని, వింటున్న ప్రతి బిడ్డని బలపరచమని, నీ కార్యాలు జరిగించి మహిమ పొందుకునమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి వందనాలు. మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియపరచుకుంటున్నా. మరి ప్రతిదీ మనకి దేవుని సన్నిధిలో ఉండి ప్రతిదీ పెనుగులాడుతూ ఉన్నాం. ప్రతి అవసరత ఆయన తప్ప మనకి ఈ లోకంలో ఎవ్వరు లేరు. మనల్ని ఎవ్వరు కరుణించరు, ఎవ్వరు మన ఎళ్ళ దయ చూపరు. దయ చూపుతారండి ఎవరైనా? దయ చూపరు. నేను ఎన్నోసార్లు అనుకుంటాను, వెళ్ళి కొంతమంది దగ్గర నిలబడి అమ్మా ఒక సాయం చేయరా, మా కష్టం ఉన్నది, మా బాధ ఉన్నది, చేస్తాం చేస్తామంటారు. కానీ ఎవరు చేయరు. చేతులు కట్టుకుని నిలబడి కొన్నిసార్లు పిల్లల ఫీజు కోసం కూడా నేను నిలబడిన దినాలు ఉన్నాయి, అడిగిన దినాలు ఉన్నాయి. వాళ్ళు అన్నారు రేపు రండి ఇస్తాము, ఎల్లుండి రండి ఇస్తాము అన్నారు. కానీ ఎవరు సహాయం చేయలేదు. నా బిడ్డల చదువు కొరకు కూడా ఎవరు నాకు సహాయం చేయలేదు. నేను అప్పుడు మోకాళ్ళ నుండి దేవుని సన్నిధిలో ఏడ్చుకుంటే ప్రార్థన చేశాను, అయ్యా ఈ మనుషులు నీవిచ్చిన మనుషులయ్యా, వాళ్ళ కనికరం కావాలంటే నువ్వు దయ చూపితేనే కదయ్యా ఇచ్చేది. కాబట్టి ఇంక నేను మనుషుల్ని చేయి చాపనయ్యా, నీ సన్నిధిలో ఉండే నిన్నే అడుగుతానయ్యా. నీ సన్నిధిలో ఉంటే సంపూర్ణ సంతోషాలు ఉన్నాయన్నావు, నీ సన్నిధిలో అద్భుత కార్యాలు జరిగిస్తావని వాగ్దానం చేసిన గొప్ప దేవుడు కదయ్యా. మా పూర్వీకులందరినీ సన్నిధిలో ఉండి అనేక అద్భుత కార్యాలు వారి పట్ల జరిగించారు. నా తల్లి కూడా, మా నాయన, మా అమ్మ కూడా రాజమండ్రి పట్టణంలో ఉన్నప్పుడు వారి కష్టాలు బాధలు కలిగినప్పుడు వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళేవారు కాదు. కానీ తెల్లవారుజామున లేచి మా నాయన హార్మోనియం తీసుకుని రాజమండ్రి పట్టణంలో అంతా దేవుని సువార్త ప్రకటించేవాడు మా నాయన. మా అమ్మ కూడా అంతే, పాటలు కట్టి పాటలు పాడి మరి వాళ్ళకున్న జీతంలోకి వెళ్ళి దశమ భాగం డబ్బు తీసి బైబిల్ ప్రతి ఒక్కరికి ఉచితంగా ప్రతి చర్చిలో బైబిల్ లేని వారికి బైబిల్ ఇచ్చేవారు. వారి కష్టాలు ఉన్నాయి, ఎన్నో శ్రమలు, బాధలు, అవమానాలు ఎన్ని కలిగినా వాళ్ళు ధైర్యంగా ముందుకు సాగిపోయారు. నేను అదే ప్రార్థన చేసుకుంటాను, మా తల్లిదండ్రులని మా ముందట ఉంచే ప్రభా, వాళ్ళు కూడా కష్టాలు అనుభవించారు కదా, వాళ్ళు కూడా బాధలు అనుభవించారు కదా, కానీ వాళ్ళనందరినీ నాయన నువ్వు సంరక్షించి వాళ్ళ కాపుదలిచ్చి వాళ్ళని ధైర్యపరిచి వాళ్ళని సన్నిధిలో పిలుచుకున్నావు కదయ్యా.
మా పట్ల కూడా మీరు కార్యాలు జరిగించండి అయ్యా అని నేను ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తాను. దేవుడు కార్యాలు జరిగిస్తాడు. మనల్ని మనుషులు కరుణించమని బతిమలాడుకుంటాం, కానీ ఎవరు మనల్ని కరుణించరు. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన కరుణ కనికరం గల దేవుడు. కరుణించమని మనం కేకేస్తే ఆయన తప్పకుండా కరుణిస్తాడు. మన బైబిల్లో బోల్డ్ మందిని చూసాం, కరుణించమని కేక వేయగా అయ్యా కనికరించండి అయ్యా, కృప చూపండి అయ్యా అంటే అనేక మందికి దేవుడు అద్భుత కార్యాలు జరిగించాడు. మనం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మన గుండె కొట్టుకుంటున్నప్పుడు, మనకి ఏ పరిస్థితులు ఎదురైనప్పుడు, భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఆయనను దేవుని పైన మనం ఆధారపడి, అయ్యా నన్ను కరుణించయ్యా, నాకు సహాయం చేయండి అయ్యా, ఇగో నా బిడ్డల మాట వింటలేరయ్యా, అయ్యా కరుణించండి అయ్యా, నా బిడ్డల మాట వినేటట్లు చేయండి అయ్యా, ఇదిగో నాకు ఉద్యోగం రాలేదయ్యా, నా ఉద్యోగంలో తొందర కలుగుతుందయ్యా, అయ్యా నన్ను కరుణించయ్యా, నాకు సహాయం చేయండి అయ్యా అని అడిగినప్పుడు దేవుడు తప్పకుండా జరిగిస్తాడు బిడ్డ. నేనే సాక్షి. ఎవరిని అడగకుండా దేవుని సన్నిధిలో ఉండి కన్నీరు కార్చుకుంటా ఉపవాసం ఉండి ఆయన పాదాలు పట్టుకుని నేను అడుగుతాను, తప్పకుండా కరుణించండి అయ్యా, దావీదు కుమారుడా మమ్మల్ని దాటిపోవద్దయ్యా, నజరేతువాడా మమ్మల్ని విడిచిపెట్టి పోకయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తాను. మనం మనుషుల్ని దాటిపోకండి అయ్యా, కొంచెం మాకు సాయం చేయడానికి ఉండండి అనుకున్నారనుకోండి. ఒకరోజు ఒక ఆయన మాకు సాయం చేస్తానన్నాడు అని చాలా గొడవల టైంలోనూ, అమ్మ మీకు ఎందుకమ్మా నేనున్నానన్నాడు. సరే ఆయన సాయం చేస్తాడని మేము ఎదురు చూస్తూ ఉన్నాం, కానీ ఆయన రాలేడు. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన వేరే వారి ద్వారా దేవుడు అద్భుత కార్యం జరిగించాడు. అవి నా పట్ల దేవుడు అలాంటి అద్భుతాలు ఎన్నో నా జీవితాల్లో జరిగింది, మా జీవితాల్లో. అంత గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. అందుకే అంటున్నాడు రెండో దినవృత్తాంతాల గ్రంథం 30వ అధ్యాయం 9వ వచనం అంటున్నాడు, మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షం గలవాడు గనుక మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీ యందు ప్రసన్నుడగును. కీర్తనల గ్రంథం 103వ దావీదు కీర్తన 4వ వచనంలో, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములు నీ కిరీటంగా ఉంచుచున్నాడు. సమాధిలో నుండి మన ప్రాణాన్ని లేవనెత్తే దేవుడు, కరుణా కటాక్షాలు మనకు చూపించే దేవుడు ఎవరు చూపిస్తారండి? అందుకంటున్నాడు కీర్తనల గ్రంథం 119వ దావీదు కీర్తన 77వ వచనములు అంటున్నాడు, నీ ధర్మశాస్త్రం నాకు సంతోషకరములు, నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కరుణా కటాక్షాలు మనకు కావాలని మనం ప్రతినిత్యం ఆయన సన్నిధిలో మనం మొరపెట్టుకోవాలి. అందుకే అంటున్నాడు కీర్తనలు 27వ అధ్యాయము 7వ వచనంలో అంటున్నాడు, యెహోవా నేను కంఠధ్వని ఎత్తి ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము అని అంటున్నాడు. అదే కీర్తన 51వ దావీదు కీర్తనలు అన్నాడు, నీ కృప చొప్పున దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమంలో తుడిచివేయండి అయ్యా, నా పాపం పోనట్లు నన్ను బాగా కడగండి అయ్యా అని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏ రోజు నువ్వు అదే ప్రార్థన చేయ, అయా దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమలు తుడిచివేయండి అయ్యా, నా పాపం పోనట్లు నన్ను బాగా కడగండి అయ్యా, హిస్సోపుతో నా పాపాన్ని పరిహరించండి అయ్యా అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో తప్పకుండా ఆయన అద్భుత కార్యాలు జరిగిస్తాడు. దావీదుకి జరిగించలేడా? దావీదు భక్తుడు కూడా కేక వేస్తున్నాడు, కరుణించమని కేక వేస్తున్నాడు. దావీదు కీర్తన 86వ కీర్తన 3వ వచనంలో అంటున్నాడు, ప్రభువా దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము, నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్నాను, నీ సేవకుని రక్షింపుము. 86వ కీర్తన 16వ వచనంలో, నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి బలమనుగ్రహింపుము, యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయుడివై ఉండుమని ఆయన ప్రార్థన చేస్తున్నాడు, కేక వేస్తున్నాడు. అందుకంటున్నాడు 6వ కీర్తన 2వ వచనంలో అన్నాడు, యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము, యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయము, నా ప్రాణము బహుగా అదురుచున్నది. 3వ వచనం అన్నాడు, యెహోవా నీవెంతవరకు కరుణింపక యుందువు, యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. మరణమైన వారికి నిన్ను గూర్చి జ్ఞాపకం లేదు, పాతాళములో ఎవరిని కృతజ్ఞతాస్తుతి చెల్లించుదురు. నేను ములుగు చాలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడిచుచు నా పరుపు తేల చేయించున్నాను, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది, విచారము చేత నా కన్నులు గుంట పడిచినవి గనుక నన్ను కరుణించు అని ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన మనం చేయాలి. నిజమే కదా, మన జీవితాల్లో దావీదు కన్నా బాధలు, ఆయన కూడా దేవుణ్ణి నమ్మాడు. యా దేవా నన్ను కరుణించాయి, కేక వేస్తున్నాడు, నా కష్టాలు కలిగినాయ్యా, బాధలు కలిగినాయ్యా, నన్ను కనుకయ్యా, నేను కృషించున్నానయ్యా, ఎందుకు పనికి రాకుంటున్నానయ్యా, నన్ను కాపాడమని దావీదు మొరపెట్టుకుంటున్నాడు. నేను ఏకాకిని, 25 అధ్యాయంలో 16 వచనములు అంటున్నాడు, నేను ఏకాకిని బాధపడి వాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము, నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్టులో నుండి నన్ను నడిపింపుము, నా బాధను నా వేదనను కనుగొనుము, నా పాపములన్నిటినీ క్షమింపుము, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారన్నాడు. హల్లెలూయా. నిజంగా ఎంత బాధ కదా. కొన్నిసార్లు అందరు చెప్తూ ఉంటారు, చెప్పర్లేమ్మా పెద్ద అంటారు, కానీ అనుభవించినప్పుడు తెలుస్తుంది ఆ బాధ, ఆ వేదన, ఆ దుఃఖము. అందరు విడిచిపెట్టేసి సహాయం చేస్తామన్నవారు ఎవ్వరు రాకుండా దూరంగా వెళ్ళిపోయినప్పుడు ఎవరికి మనకి దిక్కని, నీవే దిక్కయ్యా, నీవే మమ్మల్ని కరుణించయ్యా, నీవే మమ్మల్ని కాపాడయ్యా అని మనం మొరపెట్టుకున్నప్పుడు దేవుడు తప్పకుండా అద్భుత కార్యాలు జరిగిస్తాడు. నేనే సాక్షిని, నిజంగా జరిగిస్తాడమ్మా, అద్భుతాలు చేయవాడు. అందుకే దేవుణ్ణి మనం పట్టుకోవాలి, ఆయన సన్నిధిలో మనం ఉండాలి. మనుషులు మనల్ని అంటారు, మనల్ని ముంగేయాలని చూస్తూ ఉంటారు, మనల్ని బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు, ఇంకా అయిపోయిందిలే వీళ్ళు ఎవరని చూస్తారు. మన బిడ్డలు కష్టాలు పడుతుంటే వాళ్ళకి సంతోషం కలుగుతుంటుంది. కానీ మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు అద్భుతాలు జరిగించే దేవుడు. అందుకే అంటున్నాడు, మనం బాధపడినప్పుడు, మనం కష్టాలు ఉన్నప్పుడు, దేవుని వైపుకు తిరిగినప్పుడు దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మరి కరుణించమని కేకలు వేసిన వాళ్ళు మనం చూస్తున్నాము. గుడ్డివాని కేక విన్నాడు. లూకా సువార్త 18వ అధ్యాయం 35 నుంచి 43 వరకు మనం చూస్తే, ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుని భిక్షం అడుగుచుండెను. జనసమూహము దాటిపోవచ్చున్నట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడగగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వారితో చెప్పిరి. 38వ వచనం, అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేయగా ఊరకుండమని ముందర నడుచుచుండిన వారు వారిని గద్దించసాగిరి. కానీ మరి ఎక్కువగా ఈ లోకపు మనుషులంతే, మనం దేవుణ్ణి అడుక్కున్నా మనకు సాయం చేయరు, వాళ్ళు సాయం చేయరు కదా, వేరే వాళ్ళని కూడా సాయం చేయనీరు. కానీ వాళ్ళందరూ ఊరుకున్నాయా? మనం దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు అడుగుతున్న వాళ్ళు ఏమన్నారు? గమ్మున ఊరుకున్నారా? ఉండలేదు. ఆయన శబ్దాన్ని, ఆయన చప్పుడు విన్నారట, ఆయన వెళ్తున్న శబ్దాన్ని విన్నారట. అందుకే అంటున్నాడు, మళ్ళా బిగ్గరగా అంటున్నాడు, మళ్ళా వాడిని గద్దించసాగిరి. వాడు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేసాను. అంతటా యేసు నిలిచి, మనం ఎప్పుడైతే కేకలు వేస్తామో, మనం ఎప్పుడైతే ఆయన సన్నిధిలో ఉండి అయ్యా నాకు సాయం చేయండి అయ్యా, అయ్యా నాకు బాధ కలిగింది అయ్యా, నాకు శ్రమ కలిగింది అయ్యా, నేను ఏకాకినయ్యా, నాకెవ్వరు లేరయ్యా, నువ్వే నన్ను కరుణించయ్యా, నా బిడ్డల్ని కనికరించయ్యా, నా కుటుంబాన్ని లేవనెత్తయ్యా, నా భర్తని మార్చయ్యా అని నువ్వు ఎప్పుడైతే గట్టి కేకలేస్తావో ఆయన నిలబడిపోతాడు. హల్లెలూయా. ఆయన నిలబడతాడమ్మా. నాకు కూడా అలాగే ఆయన నిలబడ్డాడు. ప్రతి దగ్గర ఆయన నిలబడుతూ వచ్చాడు. అందుకే ఈరోజు నేను ఇంత గట్టిగా నీకు వాక్యం చెప్తున్నాను. ఆయన నిలబడతాడు, ఆయన మాట్లాడతాడు, మనల్ని ఆదరిస్తాడు, ఓదారుస్తాడు, కనికరం చూపుతాడు. అక్కడ మనం చూస్తున్నాం 40వ వచనంలో, అంతటి యేసు నిలిచి వాణ్ణి తన యొద్దకు తీసుకుని రమ్మనెను. అప్పుడు వెంటనే ఆయన యొద్దకు మనల్ని తీసుకున్నట్లు మనం చూస్తున్నాం. ఎవరు వేదనలు ఉన్నా, బాధలు ఉన్నా, దుఃఖంలో ఉన్నా ఆయన వినే దేవుడు, ఆయన చూస్తున్న దేవుడు. కేకలు వేశాడు, గట్టి కేకలు వేశారు. లోకం మాత్రం ఊరుకుండమని గద్దించింది. అయితే ఆ కేకలు ప్రభు విన్నాడు, ఆగిపోయాడు. నువ్వు కేకలే బిడ్డ, తప్పకుండా దేవుని పట్ల కనికరం చూపుతాడు. అందుకు గ్రుడ్డివాడు కూడా విన్నాడు. అందుకే ఈ లోకంలో ఎవ్వరు మన కొరకు నిలబడిపోయినా యేసయ్య కొరకు మన కొరకు నిలబడతాడు. అంత గొప్ప దేవుడు మన దీనుని కేక ఆయన విన్నాడు. నీకేం కావాలని అడిగాడు. అయ్యా నాకు చూపియండి అని దేవుడు చూపు అనుగ్రహించాడు. ఈరోజు నువ్వు అదే కేక వెయ్యి, ప్రభా దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, నన్ను దాటిపోవద్దయ్యా అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మన దేవుడు గొప్ప దేవుడు, ఆయన అద్భుతాలు చేయవాడు, ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు. అందుకని కనికరించే దేవుడు అంటున్నాడు. మనం చూస్తున్నాం కనాను స్త్రీ కుమార్తె, అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె ఉన్నది, ఆమెకు దయ్యం పట్టిందని మరి మార్కు సువార్త 7వ అధ్యాయము 25వ వచనం నుంచి 30 వరకు మనం చూస్తే, అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయన గూర్చి విని వెంటనే వచ్చి ఆమె పాదముల మీద పడెను. ఆమె తన కుమార్తెల నుండి ఆ దయ్యంను వెళ్ళగొట్టమని ఆయనను వేడుకొనెను. మత్తయి సువార్త 15వ అధ్యాయం 21వ వచనం నుంచి 28 వరకు మనం చూస్తే, ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహుబాధపడుచున్నదని కేకలు వేసిందంట, అరిచింది. దేవా నా బిడ్డను కనికరించయ్యా, నా బిడ్డ దెయ్యం పట్టి బాధపడుతుందయ్యా అని కేకలేస్తే అందుకు ఆయన ఒక్క మాట అయినా చెప్పలేదు, ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎందుకో తెలుసా? మన విశ్వాసాన్ని ఒక్కొక్కసారి పరీక్ష చేస్తాడు. నేను కూడా అలాగే ప్రార్థించాను, ఆయన ఒక్క దానికి కూడా జవాబు చెప్పాడు. కొన్నిసార్లు మౌనంగా ఉండిపోతాడు. అప్పుడు అడుగుతాను, ఎందుకయ్యా మౌనంగా ఉన్నావు, ఎందుకయ్యా కార్యాలు చేయట్లేవు, ఎందుకయ్యా అద్భుతాలు జరిగిస్తలేవు, నీకు మొరపెట్టమన్నావు కదా, నీకు మొరపెట్టినప్పుడు అద్భుత కార్యాలు జరిగిస్తానన్నావు కదా, నా పట్ల ఎందుకు జరిగించవని నేను గట్టిగా అరుస్తూ ఉంటాను. ప్రభా సహాయం చేయండి అని అరుస్తాను. ఈమె కూడా అంతే, ఒక్క మాట కూడా జవాబు రాదు. ఎందుకో తెలుసా? మనం నిజంగా మొరపెట్టుకుంటున్నామా, నిజంగా విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తున్నామా, నిజంగా ఉన్నామా అని కొన్నిసార్లు ఆయన పరీక్ష చేస్తాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, నువ్వే వేదనతో ఈ టీవీ దగ్గరకు వచ్చినావు నాకు తెలియదు. నీ బిడ్డ కొరకు ఎప్పుడన్నా మొరపెట్టుకున్నావా? చాంద్ర రోగాన్ని గల ఆయన కూడా తన కుమారుడు గురించి మొరపెట్టుకున్నాడు. అయ్యా నాకు అపనమ్మకం కలగకుండా చేయండి అయ్యా అన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అన్నాడు. మనము నమ్ముతున్నాము, అయ్యా తప్పకుండా నాకు అపనమ్మకం కలగకుండా చేయండి అన్నాడు ఆ కుమారుని యొక్క తండ్రి. ఇక్కడ కూడా అంటున్నది, ఆయన నిలిచిపోయాడు దయం పట్టు, అందుకు ఆయన ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయించినది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొన్నారట. ఈ లోక మనుషులు అలాగే అంటారు.
కొన్నిసార్లు సహాయం కొరకు వెళ్తాం మనం, కొన్నిసార్లు వెళ్ళి నిలబడతాం చేతులు కట్టుకుని. పక్క వాళ్ళు జవాబు చెప్తూ ఉంటారు, ఏ చేయడమ్మా, ఎందుకు చేయాలమ్మా, ఆయనకు పక్క ఆయనకు చెప్తూ ఉంటారు. ఆయనకు అయ్యా చేయకయ్యా, ఈయనకు ఈమెకు అస్సలు సాయం చేయకు, ఈయనకు అస్సలు సాయం చేయకని పక్కోళ్ళు చెప్తూ ఉంటారు. అక్కడ కూడా శిష్యులు చెప్పారు. కానీ ఆమె అంటుంది, ఇంకా పట్టుదలతో గట్టిగా ఆయన కేక వేసి ఆయన అడుగుతుంది. ఆయన అంటున్నాడు, కుక్క పిల్లలు కాదు కదా, ఏమంటున్నాడంటే ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రె యొద్దకే కానీ మరి ఎవని యొద్దకును నేను పంపబడలేదన్న. ఆయనను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, నువ్వు ఆయనను అడుగు, అయ్యా నాకు సహాయం చేయ, నా బిడ్డ మాట వింటలేదయ్యా, నా ఆడపిల్లలు నా మాట వింటలేరయ్యా, నా బిడ్డలు మాట వింటలేరయ్యా, నువ్వు సహాయం చేయండి అయ్యా, వారికి దెయ్యం పట్టిందయ్యా, చదువుకోటలేరు, పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారయ్యా అని. నా ప్రియబిడ్డ, నువ్వు దేవుని సన్నిధి నుండి మొరపెట్టు, దేవుడు తప్పకుంటాడు. అలనాడు కనాను స్త్రీ బిడ్డను స్వస్థపరిచిన దేవుడు నీ బిడ్డను బాగు చేస్తాడు. నువ్వు అడుగు, దావీదు కుమారుడా కరుణించయ్యా, నా బిడ్డను కరుణించయ్యా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు తప్పకుండా కార్యాలు జరిగిస్తాడు. అందుకే ఆయన అంటున్నాడు, పిల్లలు రొట్టె తీసుకొని కుక్క పిల్లలు వేయుటకు యుక్తం కాదని చెప్పగా ఆమె, నిజమే ప్రభా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల నుండి పడుముక్కలు తినును కదా అని అది చెప్పాను. అందుకే యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీ కోరినట్టే నీకు కావును గాకని ఆమెతో చెప్పాను. ఆ గడియలో ఆమె కుమార్తె స్వస్థపరచబడ్డది. హల్లెలూయా. ఆ విశ్వాసం నీకుందా బిడ్డ? నువ్వు అడుగుతున్నావా? నేను అడుగుతాను, నా బిడ్డల కొరకు అడుగుతాను, నా మన్మరాళ్ళ కొరకు అడుగుతాను, నా భర్త కొరకు అడుగుతాను. అయ్యా నువ్వు సాయం చేయాలి, నువ్వు తప్ప ఎవరున్నారయ్యా? నిన్ను నమ్ముకున్నాం కదయ్యా. మనుషులు నమ్ముకున్నానా? మనుషులు నమ్మలేదే, రాజులు నమ్ముకోలేదే, అధికారులు నమ్ముకోలేదే, నిన్ను నమ్ముకున్నాను, నువ్వు నాకు సాయం చేయాలి. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, నువ్వు దేవుని అడగట్లని తప్పకుండా నీ పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. అందుకే అంటున్నాడు, ఇంకేమన్నా అంటే మత్తయి సువార్త 15వ అధ్యాయం 31 వచ్చేసి, బహుజన సమూహంలో ఆయన యొద్దకు కుంటివారు, గుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి. ఆయన వారిని స్వస్థపరచెను. హల్లెలూయా. నువ్వు కూడా నీ బిడ్డలను ఆయన పాదాల దగ్గర పడే అద్భుత కార్యం జరిగిస్తాడు. మా తల్లి ఏం చేస్తుండేనంటే, మాకు జ్వరం వచ్చింది అనుకోండి, మాకు అనారోగ్యం కలిగిందనుకోండి, మాకు చక్కగా గుడిలో తీసుకపోయి పండుకోబెట్టేస్తుండే. పండుకోబెట్టేసి దేవుని డాక్టర్లు కూర్చుంటే గంటలు గంటలు కూర్చుంటారు. వాళ్ళు ఏం చేస్తారమ్మా? దేవుడు గొప్పవాడు, స్వస్థపరిచే దేవుడు ఆయన కదా, ఆయన స్వస్థతనిస్తాడు కదా అని మా తల్లి మమ్మల్ని గుడిలో తీసుకొని పోయి జ్వరం వచ్చినా, బాధ కలిగినా, ఏది కలిగినా ఆయన సన్నిధిలో కూర్చోపెట్టేస్తుండే, ఆయన సన్నిధిలో పండుకోబెట్టేస్తుండే. అప్పుడు దేవుడు మా పట్ల అద్భుత కార్యాలు జరిగించేవాడు. నువ్వు చేస్తున్నావా నా ప్రియబిడ్డ?
ఆయన సన్నిధికి నీ బిడ్డలు తీసుకొస్తున్నావా? నువ్వే రావు, నీ బిడ్డల్ని ఇంకేం గుడికి తీసుకొస్తావు? ఆయన పాదాల దగ్గరికి నువ్వే రావు. ఏదో వాళ్ళకి చెప్తారు, వీళ్ళకి చెప్తారు, అమ్మ ఫోన్ చేసి అమ్మ నా కొరకు ప్రార్థన చేయండి అమ్మ, మీరు నా బిడ్డల కొరకు ప్రార్థన చేయండి అమ్మ అంటారు. కానీ రే బిడ్డ, ప్రతిసారి చెప్తుంటాను, నువ్వు నీ బిడ్డల కొరకు కన్నీరు కార్చాలి. అందుకంటున్నాడు, రే మొదటి జామున లేచి నీ పసిపిల్లల ప్రాణం కొరకు ఆయన వైపుకు చేతులు ఎత్తమంటున్నాడు. నువ్వెత్తుతున్నావు నా ప్రియ బిడ్డ? ఈ వాక్యం వింటున్నా నా ప్రియ బిడ్డ, ఏ రోగంతో బిడ్డలు ఉన్నారో ఈ భయంకరమైన ఈ లోకంలో బిడ్డలు ఎక్కడ చూడండి, యవన బిడ్డలు కూలిపోతున్నారు, యవన ఆడపిల్లలైతే భయంకరంగా తయారవుతున్నారు. తల్లి, దేవుడు నిన్నే అడుగుతున్నాడు, నీకు ఇచ్చిన బిడ్డల్ని ఏ రీతిగా పెంచుతున్నావు? దేవుని మార్గంలో పెంచుతున్నావా ఆయన అడుగుతున్నాడు. రేపు వచ్చినప్పుడు వట్టి చేతులతో నిలబడి నాకు ఇచ్చిన బిడ్డలు నేనేం చేయలేకపోయినాయి అంటావా? లేదయ్యా, నీ మార్గంలో నేను నడిపించానయ్యా, నీ కొరకు బ్రతకడానికి నేను చేశానయ్యా అని చెప్పగలవా నా ప్రియబిడ్డ? వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, తప్పకుండా దేవుడు కార్యం జరిగిస్తాడు. చాంద్రరోగి అయిన ఆయన వాళ్ళ కొడుకుని బాగాలేనప్పుడు మూర్ఛతో బాధపడుతున్న ఆ కుమారుని తీసుకుని వచ్చాడు. అయ్యా, నా కొడుకు మిక్కిలి బాధపడుతున్నాడు అయ్యా, ఏలైనగా అగ్నిలోను, మత్తయి సువార్త 17వ అధ్యాయము 14వ వచనం చూస్తే, వారు జనసమూహం వద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, ప్రభా నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రరోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు, ఏలానగా అగ్నిలోను నీళ్ళలోను తరచుగా పడుచున్నాడు, నీ శిష్యుల యొద్దకు వాడిని తీసుకొని వచ్చి తిని కానీ వారు వానిని స్వస్థపరచలేకపోయారని. అందుకంటున్నాడు. అందుకు ఆయన విశ్వాసం లేని తరం వార్లారండి. నిజమే, విశ్వాసం ఉన్నదా మనకి? ఏదో అనుకుంటామా, విశ్వాసం ఉందండి అంట. విశ్వాసం ఉంటే దేవుడు తప్పకుండా అద్భుత కార్యాలు జరిగిస్తాడు. తప్పకుండా నా పట్ల అద్భుతం జరిగిస్తాడని విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఎందుకు దేవుడు అద్భుత కార్యం జరిగించాడు? జరిగిస్తాడు బిడ్డ. వేరే వాళ్ళు ప్రార్థన చేయమనడం కాదు, నువ్వు ప్రార్థన చేయి. విశ్వాసంతో కన్నీరు కార్చు, మోకాళ్ళుండు, దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఇక్కడ తండ్రి వచ్చిండు కుమారుడు గురించి, తరచుగా నీళ్ళలో అగ్నిలో ఎంత బాధ కదా. కనుక్కున్న బిడ్డ అలా పడిపోతుంటే ఆ తండ్రికి ఎంత దుఃఖము, ఆ తల్లికి ఎంత దుఃఖము, దెయ్యం పట్టున్నదని. అందుకే ఆయన పాదాల దగ్గరికి వచ్చారు. అయ్యా కరుణించమని ఆయనను అడుగుతున్నారు. ఇంకేమంటున్నారంటే, వారు నా యొద్దకు తీసుకొని రండి అని వారితో చెప్పగా వారు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి. దయ్యం ఆయనను చూడగానే వారిని విలవిలలాడించెను గనుక వాడు నేల మీద పడి నురుగు కార్చుకొంచు పొరలాడ్చుండెను. 23వ వచనములు అంటున్నాడు, ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయమను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని అతనితో చెప్పాను. అప్పుడు అంటున్నాడు, అపనమ్మకం కలగకుండా చెయ్యి నా ప్రియబిడ్డ. ఆయన అంటున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నాడు.
నువ్వు ప్రార్థన చేయాలయ్యా, నాకు అపనమ్మకం వద్దయ్యా, తప్పకుండా నా పట్ల కార్యం జరిగిస్తావయ్యా, అందుకు నీకు వందనాలయ్యా. నా పట్ల అద్భుతాలు జరిగిస్తావయ్యా, నీకు వందనాలయ్యా. నాకు ఉద్యోగం ఇస్తావయ్యా, తప్పకుండా నీకు వందనాలయ్యా. నాకు వివాహం జరిగిస్తావయ్యా, తప్పకుండా జరిగిస్తావయ్యా, నీకు వందనాలయ్యా. నాకు అపనమ్మకం కలగకుండా చేయండి. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, ఏ రీతిగా ఉన్నావు? కరుణించమని ఆయనను అడుగుతున్నావా? అయ్యా కరుణించండి అయ్యా, నీ కృప చొప్పున నన్ను కరుణించండి అయ్యా, తప్పకుండా మా కార్యాలు జరిగించేవాడు నీవు కదయ్యా అని మనం ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. చూడండి, ఒక్క దీనుని కేక, ఆ గుడ్డివాడు ఒక్క కేకేశాడు, అయ్యా కరుణించండి అయ్యా అని నా కేకని ఆయన నిలబడేటట్టు చేసింది. ఎంత గొప్ప దేవుడో తెలుసా? ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆయన నిలబడి ఉంటే ఆమె మళ్ళా ప్రాధేయపడి అడిగినప్పుడు, అమ్మ నీ విశ్వాసము గొప్పదండి. గుడ్డివాడిని బాగు చేసిన దేవుడు, చాంద్రరోగిన కుమారుని బాగు చేసిన దేవుడు, కనాను స్త్రీ కుమార్తెను బాగు చేసిన దేవుడు ఈరోజు నిన్ను బాగు చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన సన్నిధికి రా, కేకవేయి, అయ్యా కరుణించయ్యా, నన్ను కరుణించయ్యా, నా పాపాలు క్షమించయ్యా, నా కుటుంబాన్ని లేవనెత్తయ్యా, నా కుటుంబంలో ఉన్న దుర్మార్గతను అన్నింటినీ లాయపరచండి అయ్యా, నా భర్తను మార్చు, నా బిడ్డలను మార్చు, నా కుటుంబాన్ని మార్చు, నువ్వు మార్చగల గొప్ప దేవుడు అయ్యా అని నువ్వెప్పుడైతే కన్నీటితో ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు, ఆయన పాదాల మీద పడినప్పుడు దేవుడు నీ పట్ల అద్భుత కార్యము జరిగిస్తాడు. జరిగిస్తాడు బిడ్డ. నా పట్ల జరిగించిన దేవుడు నీ పట్ల తప్పకుండా జరిగిస్తాడు. ప్రార్థన చేయి, తప్పకుండా అద్భుతాలు జరిగించే దేవుడు. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన గొప్ప దేవుడు ప్రభా, మేము కేక వేస్తే మా మొర వినే దేవుడు అయ్యా. ఈ లోకంలో ఎవ్వరు వినరయ్యా. మేము మాట్లాడినా మా మాట చులకనగా చూస్తారు, కానీ ప్రభా నువ్వు ప్రేమించే దేవుడు అయ్యా. ఆ కుమారుడు కొరకు తండ్రి బతిమలాడుకుంటున్నాడయ్యా, అయ్యా నాకు అపనమ్మకం కలగకుండా చేయమని. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు. హల్లెలూయా. అయ్యా మేము నమ్ముతున్నామయ్యా నువ్వు కార్యాలు జరిగిస్తావని, మేము నమ్ముతున్నామయ్యా ఉద్యోగాలు ఇస్తావని, మేము నమ్ముతున్నామయ్యా వివాహం జరిగిస్తావని, మేము నమ్ముతున్నామయ్యా అద్భుతాలు జరిగిస్తావని, మేము నమ్ముతున్నామయ్యా మా బిడ్డల్ని మారుస్తావని, మేము నమ్ముతున్నామయ్యా మా భర్తని మారుస్తావని, మా కుటుంబంలో నెమ్మది శాంతి సమాధానం ఇస్తామని నేను నమ్ముతున్నానయ్యా. కార్యము జరిగించి అయ్యా, నీ సన్నిధిలో కూర్చున్న బిడ్డలు ఏ వేదనతో ఏ దుఃఖంతో కూర్చున్నారు నాకు తెలియదయ్యా. మీరు కార్యము జరిగించి మహిమ పొందుకొని మనం ప్రార్థిస్తున్నాం. వారి వేదనను చూడండి అయ్యా, వారి కన్నీరుని చూడండి అయ్యా. నువ్వు దయచూపవాలని నిలబడి ఉన్నా నన్ను బాబు అయ్యా, మా ఎలా దయచూపాలని నిన్ను బ్రతిమలాడుకుంటున్నా. మీరు సహాయం చేయండి, కృప చూపండి, నడిపించి మీరే మహిమ పొందుకోండి. యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. మీరు ఫోన్ కాల్ చేయండి, తప్పకుండా మీ కొరకు ఈ స్క్రీన్ పై కనపడుతున్న ఫోన్కి ఫోన్ చేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. మా కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ ఎపిసోడ్ని మీరు తప్పకుండా బలపరుస్తారని నేను నమ్ముతున్నాను. తప్పకుండా సహాయం చేయండి. 8885757477కి మీరు తప్పకుండా కాల్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.